అంబర్పేట ముక్రామ్ హోటల్ సమీపంలో ద క్లాతింగ్ మ్యూజియంను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అంబర్పేట ఎమ్మెల్యే కాలూరి వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం నిర్వాహకుడు ముంతాసిర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు, అతిథులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలకు ప్రీమియం బ్రాండ్స్, నాణ్యమైన క్లాత్ కలెక్షన్లు అందుబాటులో ఉన్నాయని ఒక్కసారి సందర్శించాలని కోరారు.
ఈరోజు అంబర్పేటలో క్లాతింగ్ స్టోర్ పేరు మీద జక్రియా గారు, మా తమ్ముడు ముంతు ఇద్దరు కలిసి ఒక మంచి ఈ బట్టల ఒక షోరూమ్ మొదలుపెట్టినారు. Middle class, lower middle class ఫ్యామిలీస్కి కూడా బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో వాళ్ళు ఢిల్లీ నుంచి, కలకత్తా నుంచి, బాంబే నుంచి ఈ మెటీరియల్ తెచ్చి ఇక్కడ అమ్ముతున్నారు. చాలా అద్భుతమైన మెటీరియల్ తీసుకొచ్చి తక్కువ రేట్లలో middle class, lower middle class families కూడా బయటికి వెళ్తే వారు కూడా బ్రాండెడ్ బట్టలు వేసుకున్న విధంగా ఈరోజు చూస్తే చాలా మంచి అర్థమవుతుంది. అంబర్పేటలో ఎక్కడైతే మంచి యువత పూర్తి స్థాయిగా ఎక్కడో బంజారా హిల్స్కి పోయి, ఎక్కడనో సికింద్రాబాద్ దాకా పోయి షాపింగ్ చేసే అవకాశం ఉంటుండే. కానీ అంబర్పేటలోనే క్లాతింగ్ మ్యూజియం అని చెప్పి ఓ మ్యూజియంని పెట్టి వివిధ రకాల బ్రాండెడ్ తీసుకొచ్చి ఇక్కడ అంత పేద ప్రజలకు కూడా అందుబాటులో ఉండేటట్టు చేస్తున్నారు. వారికి నా పూర్తి స్థాయి సపోర్ట్ ఉంటుంది. వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఇక్కడ ఉన్న యూత్కి కూడా అప్పీల్ చేస్తున్నాం. చాలా ఒకసారి వచ్చి చూసుకోండి. చాలా అద్భుతమైన మెటీరియల్ ఇక్కడ తెచ్చి అమ్ముతున్నారు. వారికి మీరందరూ కూడా సాథ్ ఇవ్వాలని, మీరందరూ కూడా ఇక్కడ వాళ్ళు పెట్టే రేట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి యువత అందరూ కూడా ఒకసారి వచ్చి చూడాలని చెప్పి అప్పీల్ చేస్తున్నారు.